భాగం ఐదులో ఐదు ఏం తెలుస్తుందంటే కేంద్ర ప్రభుత్వం గురించి తెలియజేస్తుంది. కేంద్ర ప్రభుత్వం తెలియజేస్తుంది. ఈ రాష్ట్రపతికి సంబంధంగా కొన్ని ఒక రెండు మూడు ఆర్టికల్స్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం. కేంద్ర ప్రభుత్వంలో రాష్ట్రపతి రాష్ట్రపతి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఎలాంటి ప్రశ్నలు అడుగుతున్నారు, ఏ పాయింట్లు ఎగ్జామినేషన్లో ప్రశ్నల రూపంలో వస్తాయో వాటికి ఈ రాష్ట్రపతి గురించి ఐదో భాగం గురించి మన వీడియోలలో క్లుప్తంగా డీప్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాకపోతే ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో దృష్టిలో పెట్టుకొని ఈ రాష్ట్రపతి మీద కొన్ని ఏమేం పాయింట్లు అడుగుతారో దాన్ని దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతూ ఉంది. ఇప్పుడు రాష్ట్రపతి, ఈ రాష్ట్రపతి ఎవరు? భారత ప్రథమ పౌరుడు. ప్రథమ పౌరుడు, మన దేశానికి ప్రథమ పౌరుడు. రాజ్యాంగ అధిపతి, రాజ్యాంగ అధిపతి, రాజ్యాంగ అధిపతి. సర్వ సైన్యాధ్యక్షుడు, సర్వ సైన్యాధ్యక్షుడు. మన దేశ పరిపాలన మొత్తము, దేశ పరిపాలన మొత్తం రాష్ట్రపతి పేరు మీద నిర్వహించబడుతుంది. రాష్ట్రపతి పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రపతి పేరు మీద నిర్వహించడం జరుగుతుంది. రాష్ట్రపతి సర్వసైన్యాధ్యక్షుడు మరియు దేశ పరిపాలన మొత్తం రాష్ట్రపతి పేరు మీద నిర్వహించబడుతుంది అనేటువంటి ఈ అంశాన్ని మనము అమెరికా రాజ్యాంగం నుండి గ్రహించడం జరిగింది. అమెరికా రాజ్యాంగం నుంచి గ్రహించడం జరిగింది. అంటే మన దేశంలో రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే ఒక వ్యక్తికి ఉండవలసినటువంటి వచ్చేసి మామూలుగా ఎవరు ఏమై ఉండాలంటే భారత పౌరుడై ఉండాలి. భారత పౌరుడై ఉండాలి. అంతేకాకుండా ముప్పై ఐదు సంవత్సరముల వయస్సు కలిగి ఉండాలి. ముప్పై ఐదు సంవత్సరముల వయస్సు కలిగి ఉండాలి.
పార్లమెంటుకు ఎన్నికై అర్హతలను కలిగి ఉండాలి. లోక్సభకు ఎన్నికై అర్హత, లోక్సభకు ఎన్నికై అర్హత కలిగి ఉండాలి, కాకపోతే సభ్యుడై ఉండకూడదు. డిపాజిట్ వచ్చేసి రూపాయలు పదహైదు వేల రూపాయలు డిపాజిట్ చెల్లించాలి రిజర్వ్ బ్యాంకులో. ఆ డిపాజిట్ తిరిగి పొందాలంటే పోలై చెల్లిన ఓట్లలో పోలై చెల్లిన ఓట్లులో ఒకటి బై ఆరో వంతు ఓట్లు రావాలి. పోలై చెల్లిన ఓట్లలో ఒకటి బై ఆరో వంతు ఓట్లు వస్తే తిరిగి డిపాజిట్ పొందుతాడు. ఎవరైనా ఒక వ్యక్తి రాష్ట్రపతిగా పోటీ చేయాలంటే ఆషామాషి వ్యక్తుల పోటీని నిరోధించడం కోసం ఏం చేసినారంటే ఎలక్టోరల్ కాలేజీలోని ఎలక్టోరల్ కాలేజీలోని యాభై మంది ఎలక్టోరల్ కాలేజ్ సభ్యులు బలపరచాలి, మరొక యాభై మంది ప్రతిపాదించాలి ప్రతిపాదించాలి. ఈ రాష్ట్రపతి యొక్క అధికార నివాస భవనం పేరు అధికార నివాస భవనం పేరు వచ్చేసి రాష్ట్రపతి భవన్. రాష్ట్రపతి భవన్. రాష్ట్రపతి యొక్క అధికార నివాసం పేరు వచ్చేసి రాష్ట్రపతి భవన్. ఈ రాష్ట్రపతి భవన్ అంతేకాకుండా వేసవి కాలంలో వేసవి కాలంలో సిమ్లా, శీతాకాలంలో హైదరాబాదులోని బొల్లారం, ఇవి విడది కేంద్రాలు. రాష్ట్రపతి యొక్క విడది కేంద్రాలు. వేసవికాలంలో శీత సిమ్లాలో, శీతాకాలంలో హైదరాబాద్లోని బొల్లారంలో వేసవి విడిది కేంద్రాలు ఉంటాయి. రాష్ట్రపతి భవనం, రాష్ట్రపతి నివాస భవనం పేరు రాష్ట్రపతి భవనం. అక్కడ ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి మొఘల్ గార్డెన్స్ కలవు. మొఘల్ గార్డెన్స్ కలవు. ప్రపంచ ప్రసిద్ధిగాంచినటువంటి మొఘల్ గార్డెన్స్ కలవు ఇందులో.
రాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారు? ఎలక్టోరల్ కాలేజీ సభ్యులు. ఎలక్టోరల్ కాలేజీ సభ్యులు ఎన్నుకుంటారు. రాష్ట్రపతిని ఎవరు ఎన్నుకుంటారంటే ఎలక్టోరల్ కాలేజీ సభ్యులు ఎన్నుకుంటారు. ఏ పద్ధతిలో అంటే నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి. నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతి, ఏక ఓటు బదిలీ పద్ధతి. నైష్పత్తిక ప్రాతినిధ్య పద్ధతిలో ఏక ఓటు బదిలీ పద్ధతిలో రాష్ట్రపతిని ఎన్నుకుంటారు. రాష్ట్రపతి ఎన్నిక పద్ధతిని మనం ఏ దేశం నుంచి గ్రహించినాము? ఐర్లాండ్. ఐర్లాండ్ నుంచి ఇంకా ఏ అంశాలను గ్రహించినాము? ఆదేశిక సూత్రాలు, రాష్ట్రపతి ఎన్నిక పద్ధతి, రాష్ట్రపతి రాజ్యసభకు రాష్ట్రపతి రాజ్యసభకు పన్నెండు మంది సభ్యులను నియమించుట, ఏక ఓటు బదిలీ పద్ధతి. ఏక ఓటు బదిలీ పద్ధతి ఇది ఐర్లాండ్ నుంచి గ్రహించిన అనమాట. రాష్ట్రపతిని నైష్పత్తిక ప్రాతినిధ్యంలో ఏక ఓటు ఎన్నుకుంటారు. ఐర్లాండ్ దేశం నుంచి మనం రాష్ట్రపతి ఎన్నిక పద్ధతిని గ్రహించడం జరిగింది. రాష్ట్రపతి యొక్క జీతభత్యాలను గురించి రాష్ట్రపతి జీతభత్యాలు, ఈ రాష్ట్రపతి యొక్క జీతభత్యాలను గురించి రెండవ షెడ్యూల్లో ఉన్నది. రెండవ షెడ్యూల్ గురించి కూడా ఇంతకుముందు బ్రీఫ్గా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. రెండవ షెడ్యూల్లో పేర్కొనడం జరిగింది. రెండవ షెడ్యూల్లో మార్పులు చేయాలంటే ఎవరు చేస్తారంటే పార్లమెంటు. పార్లమెంటు చట్టం చేసి మార్పు చేయనంత వరకు రెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగా రాష్ట్రపతి యొక్క జీతభత్యాలు చెల్లించబడతాయి. ఆర్థిక అత్యవసర పరిస్థితులలో కూడా ఆర్థిక అత్యవసర పరిస్థితులలో కూడా అత్యవసర పరిస్థితులలో కూడా రాష్ట్రపతి వేతనాలను తగ్గించడానికి లేదు.
రాష్ట్రపతి వేతనాలు తగ్గించరాదు. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో కూడా రాష్ట్రపతి యొక్క వేతనాలను తగ్గించడానికి వీలు లేదు. ప్రస్తుతం రాష్ట్రపతి యొక్క జీతభత్యాలు ఐదు లక్షల రూపాయలు రాష్ట్రపతి యొక్క జీతభత్యాలు. పెన్షన్ వచ్చేసి రిటైర్ అయిన తర్వాత పెన్షన్ వచ్చేసి జీతంలో యాభై శాతం జీతంలో యాభై శాతం పెన్షన్ పొందుతాడు రాష్ట్రపతి. పెన్షన్ వచ్చేసి జీతంలో యాభై శాతం పెన్షన్ పొందుతాడు. యాభై ఐదు లక్షల రూపాయలు రాష్ట్రపతి యొక్క వేతనం ఉంటుంది. ఈ వేతనాన్ని ఎక్కడి నుంచి చెల్లిస్తారంటే భారత సంఘటిత నిధి, భారత సంఘటిత నిధి, భారత సంఘటిత నిధి నుండి రాష్ట్రపతి యొక్క వేతనాలు చెల్లించబడతాయి. రాష్ట్రపతి యొక్క వేతనాలు భారత సంఘటిత నిధి నుండి చెల్లించబడతాయి. ఐదు లక్షల రూపాయల జీతము, పెన్షన్ జీతంలో యాభై శాతము. ఆర్థిక అత్యవసర పరిస్థితుల్లో కూడా రాష్ట్రపతి వేతనాలు తగ్గించడానికి లేదు. రాష్ట్రపతి వేతనాల గురించి రెండవ షెడ్యూల్లో వివరించడం జరిగింది. పార్లమెంటు చట్టం చేసి నిర్ణయింత వరకు నిర్ణయించినంత వరకు రెండవ షెడ్యూల్లో పేర్కొన్న విధంగానే రాష్ట్రపతి యొక్క జీతభత్యాలను చెల్లించవలసి ఉంటుంది. రాష్ట్రపతి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో పదవీ ప్రమాణ స్వీకారం చేస్తాడు. పదవీ ప్రమాణ స్వీకారం చేస్తాడు రాష్ట్రపతి. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి సమక్షంలో పదవీ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఆయన లేకపోతే సుప్రీంకోర్టు యొక్క సీనియర్ న్యాయమూర్తి సీనియర్ న్యాయమూర్తి సమక్షంలో పదవీ ప్రమాణ స్వీకారం చేస్తాడు. ఒక వ్యక్తి రాష్ట్రపతి పదవికి ఎన్నిసార్లు పోటీ చేయవచ్చును అంటే, ఒక వ్యక్తి రాష్ట్రపతి పదవికి ఎన్నిసార్లైనా పోటీ చేయవచ్చును, ఎన్నిసార్లైనా పోటీ చేయవచ్చును. ఒక వ్యక్తి రాష్ట్రపతి పదవికి ఎన్నిసార్లు పోటీ చేయవచ్చు అంటే ఎన్నిసార్లైనా పోటీ చేయవచ్చును. ఒక వ్యక్తి రాష్ట్రపతి పదవికి ఎన్నిసార్లైనా పోటీ చేయవచ్చును అంటే ఏదైనా కారణం చేత, అంటే రాష్ట్రపతి మహాభియోగ తీర్మానం ద్వారా మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించని ఎడల మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించని ఎడల రాష్ట్రపతి ఎన్నిక చెల్లదని రాష్ట్రపతి ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు కొట్టివేయకున్నచో సుప్రీంకోర్టు కొట్టివేయకున్నచో అకాల మృతి చెందని ఎడల అకాల మృతి చెందని ఎడల రాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేయని ఎడల రాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేయని ఎడల రాష్ట్రపతి యొక్క పదవీ కాలము రాష్ట్రపతి పదవీ కాలం ఐదు సంవత్సరములు. రాష్ట్రపతి యొక్క పదవీ కాలము ఐదు సంవత్సరాలు. ఏదైనా కా ఈ కారణం చేత ఇవి ఈ కారణాలలో ఏదైనా ఒక కారణం చేత, ఒకటో కారణము, రెండవ కారణము, మూడవ కారణం, నాలుగవ కారణం, ఏదైనా ఒక కారణం చేత ఈ పైన తెలిపినటువంటి కారణాలలో ఏదైనా ఒక కారణం చేత రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే ఆరు నెలల లోపల ఆరు నెలల లోపల తిరిగి రాష్ట్రపతి ఎన్నిక నిర్వహించవలెను. తిరిగి రాష్ట్రపతి ఎన్నిక నిర్వహించాలి. తిరిగి రాష్ట్రపతి ఎన్నిక నిర్వహించవలసి ఉంటుంది. ఆరు నెలల లోపల తిరిగి రాష్ట్రపతి ఎన్నికను నిర్వహించవలసి ఉంటుంది. ఎలా రాష్ట్రపతి పదవి ఈ కారణాల చేత కారణం ఖాళీ ఏర్పడితే మహాభియోగ తీర్మానం ద్వారా తొలగించబడిన మహాభియోగ తీర్మానం రాజ్యాంగ ధిక్కరణకు పాల్పడినాడనేటువంటి కారణం చేత మహాభియోగ తీర్మానం ద్వారా పార్లమెంటు ఉభయ సభలు తొలగించని యెడల రాష్ట్రపతి ఎన్నిక చెల్లదని సుప్రీంకోర్టు కొట్టివేయకున్నచో అకాల మృతి చెందని యెడల డాక్టర్ జాకీర్ హుస్సేన్, ఫక్రుద్దీన్ అలీ అహ్మద్లు చనిపోయారు. అకాల మృతి చెందని యెడల రాష్ట్రపతి తన పదవికి రాజీనామా చేయని యెడల ఆయన యొక్క పదవీ కాలం సాధారణంగా ఐదు సంవత్సరములు. ఈ కారణాల చేత ఏదైనా ఒక కారణం, ఈ కారణాలలో నాలుగు పైన తెలిపిన నాలుగు కారణాలలో ఏదో ఒక కారణం చేత రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే ఎంతకాలం లోపల నూతన రాష్ట్రపతి ఎన్నిక జరగాలంటే ఆరు నెలల లోపల నూతన రాష్ట్రపతి ఎన్నిక జరిగించ జ నిర్వహించవలసి ఉంటుంది. అలా ఈ కారణాలు ఏమీ జరగలేదు అనుకుంటే ఐదు సంవత్సరాల పదవీ కాలము రాష్ట్రపతి నిర్వహిస్తే, ఐదు సంవత్సరాల పదవులు రాష్ట్రపతి తన పదవీ కాలంలో ఐదు సంవత్సరాలు కొనసాగితే ఆ సందర్భంలో రాష్ట్రపతి పదవీ కాలం రాష్ట్రపతి పదవీ కాలం ముగియడానికంటే ముగియడానికన్నా పదహైదు రోజుల ముందు పదహైదు రోజుల ముందు నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించాలి. నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ఈ నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించాలి. అంటే ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తిగా ఉంటే ఇలాంటి ఇన్సిడెంట్లు ఏం జరగకుండా ఐదు సంవత్సరాల రాష్ట్రపతి పదవిని తన పదవిని నిర్వహిస్తే ఐదు సంవత్సరాల పదవీ కాలం ముగియడానికంటే పదహైదు రోజుల ముందు నుండే నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియను ప్రారంభించాలి. ఈ పదహైదు రోజుల లోపల రాష్ట్రపతి కాలం పూర్తయ్యే లోపల ఆ పదవీ కాలం పూర్తయ్యే లోపల నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియను పూర్తి చేయాలి. ఒకవేళ పదహైదు రోజుల ముందు ప్రారంభించినప్పటికీ ఈ ఐదు సంవత్సరాలు పూర్తి అయినప్పటికీ నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ పూర్తి కాకపోతే, నూతన రాష్ట్రపతి పదవిలోనికి రాకపోతే, నూతన రాష్ట్రపతి పదవిలోనికి రాని ఎడల నూతన రాష్ట్రపతి పదవిలోనికి రాని ఎడల పాత రాష్ట్రపతి అంటే ఇంతకు ముందు ఉన్నటువంటి రాష్ట్రపతి ఇంతకు ముందు ఉన్న ఇంతకు ముందు ఉన్న రాష్ట్రపతి నూతన రాష్ట్రపతి వచ్చేంత వరకు పదవిలో కొనసాగుతాడు. అవి పదహైదు రోజుల ముందు నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియను ప్రారంభించినప్పటికీ పదహైదు రోజులు అంటే రాష్ట్రపతి ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తయ్యే లోపటికి నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ఏదైనా అనివార్య కారణాల చేత పూర్తి కాకపోతే ఆయన నూతన రాష్ట్రపతి పదవిలోనికి వచ్చేంత వరకు ఇంతకుముందు ఎవరైతే రాష్ట్రపతిగా కొనసాగుతున్నారో ఆయనే రాష్ట్రపతిగా కొనసాగుతారు. అలా కాకుండా ఈ నాలుగు ఇన్సిడెంట్లలో ఏదో ఒక ఇన్సిడెంట్ ద్వారా రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే అప్పుడు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు ఆయన వచ్చేంత వరకు. అంటే మన నూతన రాష్ట్రపతి ఎన్నిక ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి కాకముందే ఈ నాలుగు కారణాల చేత ఏదైనా ఒక కారణం చేత రాష్ట్రపతి పదవి ఖాళీ ఏర్పడితే నూతన రాష్ట్రపతి ఎన్నికను ఆరు నెలల లోపల నిర్వహించాలి. ఆ ఆరు నెలల లోపల నూతన రాష్ట్రపతిని ఎన్నిక ప్రక్రియ జరిగేంత వరకు, ఎన్నుకునేంత వరకు ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. ఆ సందర్భాలలో ఈ సందర్భాలలో ఉపరాష్ట్రపతి రాష్ట్రపతిగా వ్యవహరిస్తాడు. అలా కాకుండా ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి అయినప్పుడు పూర్తి అయ్యేంత వరకు పదవిలో కొనసాగి పదహైదు రోజుల ముందు నుంచి నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ ప్రారంభించినప్పటికీ ఐదు సంవత్సరాల పదవీ కాలం పూర్తి అయినప్పటికీ నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ పూర్తి కాని ఎడల ఆ సందర్భంలో నూతన రాష్ట్రపతి ఎన్నిక ప్రక్రియ పూర్తయి ఆయన పదవిలోనికి వచ్చేంత వరకు అప్పుడు కొనసాగుతున్నటువంటి రాష్ట్రపతి రాష్ట్రపతిగా కొనసాగుతాడు, పాత రాష్ట్రపతి రాష్ట్రపతిగా కొనసాగుతాడు. ఈ పద్ధతిని ఏమంటారంటే ఇంటరెగ్నం అంటారు. ఇంటరెగ్నం అంటారు. ఈ ప్రక్రియనే ఇంటరెగ్నం అంటారు. ఓకే.